మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు 5 ఏళ్ల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా కరెంటు బిల్లుల తగ్గింపు. అవును, గత 5 ఏళ్లలో విద్యుత్ ఛార్జీలను ఎలా పెంచాలనే గత ప్రభుత్వం ఆలోచించింది. ఏటా ఏదో ఒక పేరుతో ఛార్జీల భారాన్ని వినియోగదారులపై మోపింది. కూటమి వచ్చాక ఛార్జీలను ఎలా తగ్గించాలని ఆలోచన చేస్తూ ఉంది. దీంతో వినియోగదారులకు విద్యుత్ సంస్థలు ఊరట కలిగిస్తున్నాయి. నాలుగో నియంత్రణ వ్యవధి అంటే 2019-24లో 1059 కోట్లు ట్రూ అప్లను ఏపీ ట్రాన్స్కో ప్రకటించిందనమాట. 5 ఏళ్ల తర్వాత ట్రూ అప్ పేరును ప్రజలకు వినపడింది. గత ప్రభుత్వం ట్రూ అప్ మనం చూసుకుంటే ఇప్పుడు ట్రూ డౌన్ అయితే చేస్తున్నారు. ట్రూ అప్లో మనం చూసుకుంటే ఇక్కడ పేర్లనే పరిచయం చేసింది. విద్యుత్ కేటాయింపుల ఆధారంగా ట్రూ డౌన్ మొత్తాన్ని కూడా ఈపీడీసీఎల్ దాదాపు, అదేవిధంగా ఎస్పీడీసీఎల్, సిడిపిసిఎల్, మొత్తంగా సిపిడిసిఎల్ ఇవన్నీ కూడా సర్దుబాటు అయితే చేస్తున్నాయి. ట్రూ డౌన్ ఎలా వచ్చిందంటే నాలుగో నియంత్రిత వ్యవధిలో పెట్టుబడి వ్యయం కింద వివిధ అభివృద్ధి పనులకు ఏపీఈఆర్సీ అనుమతించిన ఖర్చు, వాస్తవ ఖర్చు మధ్య వ్యత్యాసాన్ని ట్రూ డౌన్ కింద సర్దుబాటు చేసేందుకు ట్రాన్స్కో ప్రతిపాదించింది. గత 5 ఏళ్లలో కోవిడ్ కారణంగా 2020 మార్చి నుండి 2 ఏళ్ల పాటు లాక్డౌన్, కూలీలు సరిగ్గా దొరక్క అభివృద్ధి పనులు చేయలేదు. దీంతో ఇచ్చిన నిధులు మిగిలాయి. ఖాతాల సర్దుబాటు కింద మొత్తాన్ని డిస్కామ్లు బదిలీ చేసేందుకు కమిషన్ అనుమతి కోరుతూ ట్రాన్స్కో పిటిషన్ దాఖలైందనమాట. అయితే మనం చూసుకుంటే డిస్కామ్లు లెక్కలపై కసరత్తు వేసి ఎంత తగ్గించాలి ఏంటనేది అయితే చూస్తున్నాయన్నమాట బిల్లుల మీద.
నేను చూస్తాను.
ట్రూ అప్ అంటే ఏపీఈఆర్సీ అనుమతించిన మొత్తం కంటే వాస్తవ ఖర్చు అదనంగా చేస్తే దాన్ని లెక్కించి ట్రూ అప్ కింద విద్యుత్ సంస్థలు వసూలు అయితే చేస్తాయి. ట్రూ డౌన్ అంటే కమిషన్ అనుమతించిన మొత్తం కంటే వాస్తవ ఖర్చు తక్కువగా ఉంటే ఆ మిగులు మొత్తాన్ని వినియోగదారులకు సర్దుబాటు చేస్తాయి. ఈ మేరకు వినియోగదారులు చెల్లించాల్సిన మొత్తం ఏదోలా తగ్గుతుందన్నమాట. అంటే మొత్తంగా ఇప్పుడు విద్యుత్తులకు సంబంధించి ఎవరైతే కరెంటు బిల్లు కడతారో ఏప్రిల్లో కట్టే వారందరికీ కూడా కరెంటు బిల్లు అయితే తగ్గిపోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.